ఒంగోలు పట్టణంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎక్స్ ఎంపీపీ వీరయ్య చౌదరిని అత్యంత దారుణంగా కిరాతకంగా అతని కార్యాలయంలోకి వెళ్ళి చంపినటువంటి సంఘటనతో ఒక్కసారిగా ప్రకాశం జిల్లా ఉలిక్కిపడింది. ఎప్పుడో గతంలో జరిగేటువంటి ఇటువంటి హత్యా రాజకీయాలు ఒక్కసారిగా ఈ సంఘటనతోటి మరలా ఇటువంటి ప్రమాద సంకేతాలు వస్తున్నాయా అనేటువంటి ఒక భయం ఏర్పడింది. వీరయ్య చౌదరిని చంపినటువంటి వ్యక్తులు అత్యంత పాశవికంగా వ్యవహరించారు. అంటే ఆయన కార్యాలయంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళటం, 3 నిమిషాల వ్యవధిలో ఆయన్ని 53 కత్తిపోట్లు పొడిచేసి వాళ్ళు వచ్చి పారిపోయారు. అంటే అంత దారుణంగా మనిషిని వాళ్ళు హత్య చేసినటువంటి అంశం చూస్తే వాళ్ళు చాలా ప్రొఫెషనల్ కిల్లర్స్ అయ్యుంటారు అనేటువంటిది ఒకటి, లేదా అత్యంత పగతో రగిలిపోతున్నటువంటి వ్యక్తులు అయ్యుంటారు అనేటువంటిది రెండు. ఈ రెండు కోణాలలో పోలీసులు ఇప్పుడు ఎవరైతే ఒంగోలు ఎస్పీ దామోదర్ గారు 12 టీంల్ని ఏర్పాటు చేసి ఆ 12 టీంలు ఇప్పుడు వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు రకరకాలుగా వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఈ వినిపిస్తున్నటువంటి కోణాల్లో ఒకటి లిక్కర్ స్కామ్, లిక్కర్ వివాదానికి సంబంధించినటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా, ఆ సిండికేట్లు ఆ గొడవలు అక్కడ ఏదో నడుస్తున్నాయి, వాటి వివాదం ఏమైనా అయి ఉంటుంది అనేది ఒకటి. లేక వైసీపీ నాయకుడు రేషన్ బియ్యాన్ని ఏ మాఫియాని అడ్డుకట్ట వేశారు, రేషన్ బియ్యాన్ని ఆయన పానీయకుండా ఆపివేశాడు, దాంతో అతను పగబించుకొని సవాల్ చేస్తూ ఉన్నాడు, అతని యొక్క కుట్ర భాగస్వామ్యం ఏమన్నా ఉందా అనేది రెండో కోణం. లేక గతంలో ఇతను వేరే వ్యక్తులు కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి అంశాలు, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి వాటిల్లో ఏమైనా వాళ్ళల్లో ఉన్నటువంటి గ్యాప్స్తో ఎక్కడైనా వాళ్ళేమైనా ఈ హత్యకి పూనుకున్నారా అనేటువంటిది మూడు. నాలుగు, ఏమైనా వైసీపీ టీడీపీకి ఆ మండలంలో సుదీర్ఘకాలంగా రాజకీయ వైరం ఉంది. అందుట్లో వీరయ్య చౌదరి అక్కడ పొలిటికల్గా చాలా స్ట్రాంగ్గా తెలుగుదేశం పార్టీని లీడ్ చేస్తాడు. తెలుగుదేశం పార్టీ క్యాడర్కి ఆయన అదే స్థాయిలో సపోర్ట్గా ముందుకు వెళ్ళి అవతల మీద దాడికి వెళ్ళేటువంటి, దాడికంటే రాజకీయపరమైనటువంటి దీనికి వెళ్ళేటువంటి నేపథ్యం ఉంటుంది. కావున అలాంటిదేమైనా పగా ప్రతీకారాలతో వాళ్ళు ఏమైనా ముందుకు అడుగులు వేశారా అనేటువంటిది నాలుగో కోణం. ఏమైనా ఇతర ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏమైనా ఉన్నాయా, అందులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఇటువంటి దీనికి అనుమానంతో ఇట్లాంటి వాటికి ఏమన్నా పగతో ప్రతీకారంతో ఇట్లాంటివి ఏమైనా చేశారా, ఏంటి ఏమై ఉంటుంది అనేటువంటి దానిలో ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఆల్మోస్ట్ జరుగుతూ ఉంది. దాదాపు 20 మందికి పైగా పోలీసు కస్టడీలో తీసుకొని విచారణ చేస్తున్నారు. అన్ని యాంగిల్స్లో దాదాపు ఒక రేపు మార్నింగ్ కల్లా కూడా ఒక కంక్లూజన్ వస్తుంది అనేటువంటి దాని మీద ఎస్పీ దామోదర్ గారి కొద్దిసేపటి క్రితం చంద్రబాబు నాయుడు గారితో చెప్పినటువంటి సందర్భంలో కూడా ఆల్మోస్ట్ కంక్లూజన్కి వస్తూ ఉన్నాము అని చెప్పారు.
Yeah, వచ్చేసి అవును అవును
అయితే ఇక్కడ ఒక అంశం ఏంటంటే ఒక పాజిటివ్ అంటే ఈ అంశంలో జరిగినటువంటి దాంట్లో టీడీపీ ఒక నాయకుడు హత్య జరిగితే, ఒక మండల నాయకుడు కావచ్చు, కాన్స్టిట్యున్సీ నాయకుడు కావచ్చు, ఒక హత్య జరిగిన తరువాత తెలుగుదేశం పార్టీ స్పందించినటువంటి తీరు ఆ శ్రేణులకి ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా కనపడుతూ ఉంది.
ఓకే.
జరిగిన వెంటనే ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మంత్రులతో సమావేశంలో ఉండి ఎంపీలు మంత్రులతో వెంటనే అక్కడి నుంచి ఎస్పీ గారితో మాట్లాడటం, ఎస్పీ గారితో మాట్లాడి ఇమీడియట్లీగా ఎవరున్నా సరే తక్షణం వాళ్ళందరినీ ఈ కస్టడీలో తీసుకోమని చెప్పటం, వెంటనే అక్కడికి గొట్టిపాటి రవికుమార్ మంత్రి, జిల్లా మంత్రి అక్కడికి వెళ్ళటం, ఆ వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి ఎవరైతే హోంమంత్రి Anitha గారు బయలుదేరి తాను అక్కడికి వెళ్ళటం, ఎక్కడికి Ongole వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని సంఘటనా స్థలాన్ని పరిశీలించి వాళ్ళ ధైర్యాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేయటం, ఇన్వెస్టిగేషన్ త్వరగా జరగాలని దామోదర్ గారితో కూర్చొని వాటికి సంబంధించి అసలు ఏం జరిగింది అనేటువంటి దానిపైన రివ్యూ చేయటం.
అవును. Yes. Ongole. Yes.
ఇది అయిన వెంటనే లోకేష్ గారు ఎక్కడైతే అతను అబ్రాడ్లో ఉన్నట్లున్నారు యూరోప్లో, వారు స్పందించటం, స్పందించిన తర్వాత ఇప్పుడు మరలా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు నివాళులు అర్పించి, వీరయ్య చౌదరి మృతదేహానికి నివాళులు అర్పించి వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని తెలియజేసి నేను అండగా ఉంటానని చెప్పి అక్కడ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడటం కూడా జరిగింది.
Yeah. Yeah. Yeah.
ఒకసారి బయట ప్లే చేయండి.
Yes. Bytes please.
కాకుండా పార్టీకి ఒక మంచి నాయకుడిగా, సమర్థవంతమైన వ్యక్తిగా ఇక్కడ పనిచేశాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వాళ్లకు న్యాయం చేసే వరకు అధికార యంత్రాంగంతోనే కాకుండా కోర్టు కూడా వెళ్ళి పరిష్కారం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేశాడు. మీ దగ్గర కూడా సమాచారం ఉంటే 9121104784 ఈ నెంబర్కి ఎవరు ఫోన్ చేసినా మీ నెంబర్ని కాన్ఫిడెన్షియల్గా పెడతాం. ఆ నెంబర్కి కానీ మీరు ఫోన్ చేసి మీకు తెలిసిన సమాచారం తీసుకుంటే మేము పట్టుకునే కార్యక్రమం చేస్తాం. నేను ఒకటే మళ్ళీ చెప్తున్నా, నేను ఒకసారి తలుచుకుంటే ఏం చేస్తానో మీకు అందరికీ తెలుసు. కాకుండా పార్టీకి
తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి గారిని ఈరోజు అతి దారుణంగా కిరాతకంగా చంపడం అనేది చాలా దురదృష్టకర సంఘటన. అంటే ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వ్యక్తి, చుట్టుపక్కల అంతా కూడా మంచి మంచి పేరున్న వ్యక్తి. మరి ఇటువంటి
ఇప్పుడు ఆల్మోస్ట్ ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, ఒక కంక్లూజన్కి వస్తుంది అంటున్నారు.
వైసీపీ నాయకుల హస్తం ఉందా, లేకపోతే ఎవరి హస్తం ఉంది, రియల్ ఎస్టేట్ వివాదమా, లిక్కర్ వివాదమా, ఏదైనా కానీ ఇది ప్రకాశం జిల్లాలో ఎప్పుడో గతంలో ఇటువంటి మర్డర్స్ ఇట్లాంటి సంఘటనలు ఉండేవి. దాదాపు 10-15 సంవత్సరాలుగా ఇటువంటి ఆగిపోయినాయి. కానీ ఇప్పుడు ఈ సంఘటనతో మరలా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎవరైతే వీరయ్య చౌదరి అభిమానులు చాలా తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నారు. మరి ఎన్ని రేపు రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది చూడాల్సినటువంటి అంశం.
మురళి ఉన్నారండి.
Murali
Sir good evening sir.
Murali good evening. ఏంటి ఎంతవరకు ఉంది updates ఏంటి?
సార్ పోలీసులు అయితే మాత్రం ఈ ఘటనని కొంత సీరియస్ గా తీసుకున్నారు సార్. కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నివాళులు అర్పించిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి భార్యతోటి పిల్లలతోటి ముఖ్యంగా ఎవరైతే వీరయ్య చౌదరి అనుచరులతో దాదాపు 40 నిమిషాలు కూర్చుని మాట్లాడారు. అసలు ఏంటి, ఎందుకు జరిగింది అనుకున్నారు, ఏంటి అనుమానాలు అనుకున్న తర్వాత ఎస్పీ గారితో మాట్లాడి ఖచ్చితంగా కూడా ఈ కేసును విచారించాలి. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత దారుణమైనటువంటి మర్డర్ జరగటం అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు జరుగుతున్నటువంటి చర్యలా కనపడుతున్నాయి. ఒంగోలు లాంటి పట్టణంలో ఇంత కిరాతకంగా హత్య చేశారంటే అది చాలా సీరియస్ గా తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఖచ్చితంగా కూడా ప్రజల అభిమానులు కూడా ఆయన పిలిపించారు సార్.
Right
ఆయన మీకు ఏమైనా సమాచారం ఉంటే toll free number ఇస్తా, toll free చెప్పమని చెప్పారు sir.
right right okay okay right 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 Murali, right.